కాబట్టి బాగా మన మనసులో నాటుకోవలసినటువంటి విషయం ఏమిటి అనంటే, మనల్ని బయటకు పడవేసేటువంటి వాడు ఆయనే, ఆ పడవేసేటువంటి ప్రయత్నం ఆయన చేసేటువంటి వాడు ఆయనే. కానీ ఏ విధంగానూ ఎప్పుడు చేస్తాడు ఆయన అనంటే, ఇదిగో ఈ మనస్సు అనేటువంటిది తీసుకుపోయి ఆయన పాదాల మీద నువ్వు పెట్టినప్పుడు మాత్రం, ఆ పాదాల మీద పెట్టేటువంటి ప్రయత్నానికి మాత్రం నువ్వు నీ వైపు నుంచి కొంత చొరవ చూసు పెట్టుకోవాలి. అది చేయకపోతే మాత్రం ఆయన చేయగలిగింది ఏమీ లేదు. మనము ఇంతకుముందు శ్లోకంలో కూడా చెప్పుకున్నాం, భగవానుడికి ఎప్పుడు మన మీద దయగలుగుతుంది అని అంటే ఎప్పుడైతే నీలో ఉండేటువంటి అహంకారం దూరం అయిపోయి నువ్వు సంపూర్ణంగా ఆయన మీదే మనస్సు కలిగినటువంటి వాడివై ఆయన్ను శరణాగతి చేస్తావో అప్పుడు ఆయన నీ మీద కరుణ చూపిస్తాడు. శరణాగతి చేసేంత వరకు కూడాను ఈ కర్తవ్యం ఎవరిది? నీది. కాబట్టి మనస్సుని ఆ వైపు మరల్చుకోవటం అనేటువంటి పని నువ్వు చెయ్యాలి. చేసిన తరువాత నిన్ను ఉద్ధరించేటువంటి వాడు ఆయనే, దానికి సాధన ఆయనే, సాధ్యము ఆయనే. అది ఆయనలో ఉండేటువంటి భక్తి సౌలభ్యం అంటున్నాం మనం. భక్తుడైనటువంటి వాడి మీద ఇంత కరుణ కలిగినటువంటి వాడు ఇంకెవరూ కూడా ఉండడు. మనం ఎన్నెన్నో ఘోరమైనటువంటి అపరాధాలు చేస్తున్నాం, ఎన్నో చేయకూడనటువంటి పనులు చేస్తున్నాం, ధర్మవిరుద్ధమైనటువంటి పనులు చేస్తున్నాం. భగవంతుడి మీద ఏనాడు కూడా మన మనస్సును పోనిపుచ్చుకోవటం లేదు మనం. ఒకవేళ పోయినా కూడా దాన్ని స్థిరపరచుకోవటం లేదు మనం. ఇన్ని రకాల తప్పులు మనం చేసినా కూడా ఆయన వీటికి వేటిని కూడా దృష్టిలో పెట్టుకోడు, దేన్ని కూడా పట్టించుకోడు. ఎప్పుడు ఎప్పుడైతే నీ మనస్సు ఆయన మీద లగ్నం అవుతుందో అప్పుడు ఇవన్నీ మర్చిపోతాడు. అంతకుముందు చేసినవన్నీ మనసులో పెట్టుకొని వాటన్నిటికీ కూడా కక్ష తీర్చుకునేటువంటి స్వభావం ఆయనకేమిలే. ఒరే ఇన్నాళ్ళు వీడు నన్ను గురించి పట్టించుకోలేదే, ఇవాళ వీడు అడగంగానే వీడి దగ్గరికి నేనేంటి పోయేది అనేటువంటి ప్రయత్నం కూడా ఆయన దగ్గరలే. అటువంటి ఆలోచన కూడా రాదు ఆ మహానుభావుడికి. పాపం వందల వేల సంవత్సరాల పాటు మనం ఆయన్ని పట్టించుకోకపోయినా ఒక్క క్షణం కనుక అలా పిలవచ్చామంటే వచ్చేస్తాడు. ఆ ద్రౌపదీదేవికి ఆనాడు కౌరవ సభలో ఎంత అవమానం జరుగుతూ ఉండింది.
కానీ ద్రౌపది అప్పుడు కూడాను తన భర్తల్ని నమ్ముకోనుందనమాట. ఏమని? ఒరే, నా భర్తలు ఇంత ప్రతాపవంతులైనటువంటి వాళ్ళు, వీళ్ళు నన్ను రక్షించలేకపోతారా అనుకుంది. పాపం ఏమీ చేయలేక ఆ పంచపాండవులు అదిగో అక్కడ తలకాయ ఉంచుకొని చేతులు కట్టుకొని నుంచొని ఉన్నారు. సరే, ఎంతో ధర్మం తెలిసినటువంటి మహానుభావులైనటువంటి వాళ్ళు భీష్మాచార్యులు, ద్రోణాచార్యులు, కృపాచార్యులు, విదురుడు, ఇలాంటి మహానుభావులందరూ ఉన్నటువంటి సభ. ఇలాంటి వాళ్ళు పొయ్యి, ఒరే దుర్యోధన, నువ్వు చేస్తున్నది తప్పురా నాయనా, ఇలాంటి పని చెయ్యకూడదు అని చెప్పి అడ్డు చెప్తారు అని చెప్పి అనుకుంది. వాళ్ళు ఏమీ మాట్లాడలేక నోరు మూసుకొని కూర్చొని ఉన్నారు తలకాయ ఉంచుకొని, ఈమెకి అవమానం జరుగుతుంటే. అప్పుడు ఇంక నాకు గతి లేదు అనుకొని అప్పుడు అన్నా అని చెప్పి పిలిస్తే ఆ శ్రీకృష్ణుడు మరుక్షణం వచ్చి మాన సంరక్షణ చేశాడు ఆమె. కాబట్టి ఇంతసేపు ఆయన్ని స్మరించకపోవటం ఈమె చేసిన పని, స్మరించిన మరుక్షణమే వచ్చి రక్షించడం ఆయన చేసిన పని. ఏది గొప్ప ఇక్కడ అంటే భగవానుడు ఎప్పుడూ కూడా ఆ విధంగా మనల్ని రక్షించటానికి సిద్ధంగా ఉంటాడు, దీనిలో ఎటువంటి సందేహం లేదని చెప్పి మనకు ధైర్యాన్ని కలుగ చేస్తున్నారు కులశేఖరులు. ఈ విధంగా తన మనస్సుని వశంలో పెట్టుకొని మరి కాస్త మనల్ని ముందుకు తీసుకుని వెళ్తూ ఉంటారు. అంతవరకు కూడా మరికొన్ని విషయాలు తెలుసుకోవటానికి మనం వేచి చూస్తూ స్వస్తి పలుకుందాం. ఈ ఒక్క రోజుకి స్వస్తి.